మనం వచ్చేసాం Nirmala silks కి. ఇక్కడ నుంచి మనం ఎప్పుడు వీడియోస్ చేస్తూ ఉంటాం, మంచి రెస్పాన్స్ కూడా వస్తుందండి. సో ఈ రోజు అయితే ఈ వీడియోలో మంచి శారీస్ అయితే మీతో షేర్ చేయబోతున్నాను. ఈ శారీస్ అన్ని కూడా ఎప్పుడు మనకి అంటే గతంలో 1600 పైనే అమ్మిన శారీస్, బట్ ఇప్పుడు మనకి ఎక్కువ లాట్ లో రావటం వలన చాలా రీజనబుల్ ప్రైస్ లో ఇస్తున్నారండి. శారీస్ కూడా చాలా బాగున్నాయి. చెక్స్ ప్యాటర్న్ వస్తుంది అండ్ టూ సైడ్స్ కూడా బార్డర్ వస్తాయి. మంచి పార్టీ వేర్ లుక్ అయితే వస్తాయి. ఇది పళ్ళు అండి, బ్లౌజ్ కూడా ఉంటుంది. సో మిస్ చేసుకోవద్దు, వీడియో అంతా కూడా మంచి ఆఫర్ లో శారీస్ అయితే ఉన్నాయి. స్కిప్ చేయకుండా వీడియో చూడండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
అది ఓపెన్ కూడా చేసి చూపిస్తాను మేడం.
ఓకే.
ఫోర్త్ కలర్ అండి.
ఓకే.
ఇవన్నీ మొత్తం నేత వచ్చి శారీ వస్తుంది. హాయ్ అండి, మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి Nirmala silks అండి. మంది Vijayawadaలో One town లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ రాముల గుడి, Gudivada Street లో మన షాప్ అండి. ఒకవేళ మీరు ఏమైనా రాగలంటే స్క్రీన్ మీద నెంబర్ని సంప్రదించండి, మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఈ రోజు కలెక్షన్ ఏంటి సార్?
ఈ రోజు కొత్త కలెక్షన్ తెప్పించాం మేడం. మంచి బిగ్ ఆఫర్ రిలీజ్ చేస్తామండి. సొసైటీ పట్టు శారీస్ మేడం.
ఓకే.
ఇవి ఫ్యాన్సీ సొసైటీ పట్టు అండి. టిష్యూ బేస్ మీద వచ్చింది. ఇది రిచ్ పళ్ళు అండి. అవి కేర్ఫుల్ లుక్ అండి. రిచ్ పళ్ళు అండి.
ఓకే.
ఇవాళ రిచ్ పళ్ళు మినిమం కాస్ట్ 500-600 తక్కువ ఉండదండి.
అవును.
బార్డర్ మంచి బార్డర్ ఇచ్చాడండి. షైనింగ్ చూడండి ఫ్యాబ్రిక్ the. చాలా అంటే చాలా లైట్ వెయిట్ అండి.
బాగుంది సార్.
ఓన్లీ 50 గ్రామ్ బరువు అండి. అంత లైట్ వెయిట్ అండి.
ఓకే. చిన్న టెంపుల్ బార్డర్ కూడా వచ్చిందండి ఇలాగ, pink and violet colour combination.
ఇవి చెక్స్ లాగా ఉన్నాయండి. Have a careful look madam.
అవును.
చీర చాలా పెద్దగా ఉందండి. అంటే చాలా రావటం మనిషిని సరిపోతుంది. బ్లౌజ్ అండి ఇది.
ఓకే.
ఇట్లాంటి బ్యూటిఫుల్ శారీస్ ని మనకి మిక్స్ లాట్ కింద వచ్చింది మేడం. ఇవన్నీ 1650 మనం ఇదివరకు అమ్మిన ఐటమ్ మేడం. బట్ ఇప్పుడు ఏంటంటే మనకి పెళ్లి సీజన్ ఫుల్గా ఉన్నాయి. ఐటమ్ అనేది చాలా చాలా బాగుంటాయండి. ఈ రేట్ లో అంటే ఇప్పుడు రాదు. మనం ఇచ్చే స్పెషల్ స్పెషల్ ఏంటండి, ఏ శారీస్ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం సింగిల్ శారీ వచ్చి 650 రూపాయలు అండి. కేవలం 650 rupees only అండి.
650 rupees only. Okay.
వీటిలో నేను కలర్స్ చూపిస్తాను చూడండి. చాలా మంచి ఇంగ్లీష్ కలర్స్ అండి.
ఓకే.
ఒక్కొక్క కలర్ చూపిస్తానండి మీకు. ఏది మిస్ అవ్వమాకండి, ఎందుకంటే ఈ ఆఫర్ అనేది మళ్ళీ రాదండి.
ఓకే.
చూడండి కలర్స్. ఇప్పుడు 10 శారీస్ కానీ 20 శారీస్ కానీ 50 శారీస్ తీసుకుంటే మన ఇచ్చేది 599 అండి.
599 రూపీస్కి. ఓకే.
కలర్స్ చాలా బాగుంటాయి. ఇలా పెడతానండి. సో అన్ని కలర్స్ అన్ని అర్థం అవునట్టు ఉంటుంది.
బార్డర్ కలర్ మనకి పైన కనిపిస్తుందండి. చెక్స్ వచ్చేసి శారీ పళ్ళు.
ఇది పళ్ళు, ఏమైనా పళ్ళు పెట్టి ఇలా పెడతానండి. ఫోర్త్ కలర్ అండి.
ఓకే.
ఇది వచ్చి ఫిఫ్త్ కలర్ అండి. సో కలర్స్ అన్ని క్లియర్ కట్ గా చూపిస్తానండి, క్లియర్ క్రిస్టల్ గా.
ఓకే.
ఇంత క్లియర్గా చూపిస్తాను. ఇది పళ్ళు, శారీ బార్డర్. నెక్స్ట్ ఇంకో లైట్ కలర్ అండి. కాంబినేషన్ చూడండి, అసలు ఇలాంటి మంచి కాంబినేషన్ మీకు ఎక్కడ దొరకవు.
Green and pink. వీటిలో ఇంకా కలర్స్ కూడా ఉన్నాయండి, ఒక్కొక్కటి చూపిస్తున్నారు నీట్గా.
ఇంగ్లీష్ షేడ్స్ అన్ని టోటల్ చూడండి, పళ్ళుతో సహా చూడండి.
ఓకే.
ఎందుకంటే ఇవన్నీ ఇంగ్లీష్ కలర్స్ లో వచ్చినాయి అనమాట.
పీచ్ కలర్ అండి, light pink shade. Okay.
Colour చూడండి, ఏం రాలేదా చూస్తుంది.
Green and blue.
Single sari కూడా అంత ఫ్రెష్ స్టాక్ అండి, డ్యామేజ్ అనేది ఏం లేదు. ఓన్లీ మిక్స్ ఐటమ్ అండి. లాట్ వచ్చింది, బిగ్ లాట్,
ఓకే.
అందువల్ల ఈ రేట్ వచ్చింది అనమాట. లేకపోతే ఈ రేట్లో రాదండి.
Pink and blue.
వచ్చింది ఎప్పుడే పింక్ చేస్తుంది. ఒక్కొక్క కాంబినేషన్ చూస్తే ప్రతిదీ చాలా చాలా హైలైట్ ఇచ్చాడండి అసలు.
ఓకే.
చూడండి కాంబినేషన్ చూస్తే ఎక్కడ దొరకవండి ఇలాంటి కాంబినేషన్స్ అండి.
బాగున్నాయండి శారీస్ అయితే చాలా బాగున్నాయి.
దాదాపు 10-12 కలర్స్ వచ్చినాయి మేడం. ఇది ఇంకో కలర్ అండి.
ఓకే. ఆరెంజ్.
జనరల్ ఏంటంటే మూడు కలర్సే కాంబినేషన్, రాణి పింక్ అండ్ బ్లూ బార్డర్స్ ఇస్తాడు. ఎందుకంటే ఈ మూడు కాంబినేషన్ వీటికి బాగా క్లిక్గా కనిపిస్తుంది.
ఇదొక కలర్.
చూడండి పళ్ళు కొత్త కలర్, ఇంకా క్లియర్గా చూడండి, ఇది చూడండి.
ఓకే. బాగుంది సార్.
సో అవన్నీ మంచి పార్టీవేర్ శారీస్ అండి. ఈ రేటుకి అంటే చాలా చాలా మనకి అమూల్యమైన ఐటమ్ అండి. మిస్ అవ్వకండి, మళ్ళీ చూసుకోండి. ఒక్కొక్కటి కేవలం అంటే కేవలం 650, 10 చీరలు, 20 చీరలు, 30, 50 ఎన్నైనా క్వాంటిటీ ఇస్తామండి. వాళ్ళకి మాత్రం 599 అండి.
ఓకే.
మరి ఇది ఇంకో కలర్ అండి.
Pink and green.
దీన్ని ఫోటో తీసేసింది. ఇప్పుడు ఒక్కసారి ఓపెన్ కూడా చేసి చూపిస్తాను madam.
Okay. Okay. Lemon yellow వస్తుంది sir. Lemon yellow and violet.
Lemon yellow madam. Sari చాలా పెద్దగా ఉంది మేడం.
బ్లౌజ్ వచ్చి టిష్యూ వస్తుంది.
బ్లౌజ్ చూడండి ఎంత పెద్దగా ఇచ్చాడో. మీరు వీటిలో మగ్గం వర్క్ కూడా చేసుకోవచ్చండి. ఎంత గట్టిగా ఫ్యాబ్రిక్ అంటే ఎంత బాగా ఆగిద్ది. 100% 1600 1500 తక్కువ మీకు ఎక్కడ దొరకదండి, అంత గ్యారంటీగా ఇస్తాను అండి. అలాంటి ఛాలెంజింగ్ ఆఫర్ అండి, కేవలం 650కి ఇస్తామండి.
ఓకే. నెక్స్ట్ ఏం శారీ సార్?
డిజైనర్ పట్టు మేడం, ఇది కూడా
ఓకే.
సూపర్ క్లాస్ కుప్పడం పట్టు అండి. ఇవన్నీ మొత్తం నేత వచ్చి శారీ వస్తుందండి. ఇది బ్లౌజ్ అండి.
ఓకే.
ఇవన్నీ 750 850 ఆ రేంజ్ క్వాలిటీ అండి. హై క్వాలిటీ అండి, తక్కువ రకం క్వాలిటీ కాదండి. అలాంటి బెస్ట్ ఐటమ్ అనేది మనం బెస్ట్ రేట్లో ప్రొవైడ్ చేయాలనుకున్నామండి.
ఓకే. ఎంత సార్?
ఏ శారీస్ అయినా తీసుకోమండి, కేవలం అంటే కేవలం 499 అండి.
499 రూపీస్ ఓన్లీ.
క్వాలిటీ చాలా సాఫ్ట్గా ఉంటుందండి, గుచ్చుకోవడం అలాంటి ఏమి ఉండదండి.
499 రూపాయలు.
వీటిలో మనకి డిజైన్స్ కూడా వచ్చిందండి. ముందు కలర్ చూద్దాం. ముందు వచ్చి second colour madam,
okay.
third colour, fourth colour, fifth colour, sixth colour. Next ఇంకో డిజైన్ కూడా వచ్చిందండి దీంట్లో, సెవెంత్ కలర్.
ఓకే.
ఇంకో డిజైన్ ఇదండి. ఏవైనా తీసుకొచ్చండి, కేవలం అంటే కేవలం 499 అండి కేవలం.
Next collection sir.
మంచి క్వాలిటీ లెనిన్ శారీస్ అండి. లెనిన్లో ఇప్పుడు 4-5 రకాలు వచ్చేసాయి మేడం. ఉన్నమాట చెప్పండి, దీనిలో బెస్ట్ క్వాలిటీ మనం ప్రొవైడ్ చేయాలని కోరికతో కస్టమర్కి ఏ మాత్రం కంప్లైంట్ లేకుండా, ఏ మాత్రం డ్యామేజ్ లేకుండా మంచి క్వాలిటీ తెప్పించాం మేడం.
Okay.
వీటిలో మన దగ్గర నెంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్స్ వస్తాయి. యాక్చువల్లీ ఇవన్నీ డిజిటల్ లెనిన్ అండి.
Okay.
Digital Lenin అనేది ఎప్పుడైనా ఏంటంటే మేడం, 4 నుంచి 450 ఆ రేంజ్ క్వాలిటీస్ వస్తాయి మేడం. దీనిలో చూడండి సిల్వర్ లైన్స్ కూడా వచ్చినాయి.
Okay.
అట్లాంటి మంచి క్వాలిటీ మనం ప్రొవైడ్ చేసేది. ఏ శారీస్ అయినా తీసుకుంది కేవలం అంటే కేవలం 1100కి 4 ఇస్తాం మేడం.
అవును. ఓకే. చాలా బాగున్నాయండి శారీస్.
1100కి 4 అంటే కేవలం.
1100కి 4 చీరలు, మంచి క్వాలిటీ అయితే వచ్చాయి.
డిజైన్స్ అనేవి చాలా వస్తాయి, మీకు ప్రతి డిజైన్ షేర్ చేస్తానండి.
ఓకే.
చూడండి,
ఇది ఇంకొక డిజైన్.
ఇంకా డిజైన్స్ వస్తాయండి, వేస్తాను.
వీటిలో ఇది ఇంకొక డిజైన్స్ అండి.
డిజైన్స్ అండి.
డిజైన్స్ వీటిలో చాలా ఉన్నాయండి. మీకు ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. నియర్ బై ఉంటే ఖచ్చితంగా షాప్ని విజిట్ చేయండి.
డిజైన్స్ చాలా ఉన్నాయి మేడం, చాలా ఉన్నాయి, చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇంకో డిజైన్ చూడండి,
ఓకే.
ఇంకా 300 పడతాయి మేడం.
సింగిల్ అయితే 300.
ఎందుకంటే ఇవన్నీ డిజిటల్ సైజ్ 390, 4 అన్ని రకాల మిక్స్ బేల్ ఇది.
ఓకే.
ఏదైనా కావాలో మనకి స్క్రీన్ షాట్ పెట్టండి. ఇంత క్వాంటిటీ కావాలని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే.
ఇంకా వైట్ కూడా వచ్చిందండి. సో ఇవన్నీ డిజైన్స్ అండి.
ఓకే.
ఏవైనా తీసుకుంటే కేవలం అంటే కేవలం 1100కి 4 అండి.
1100. నెక్స్ట్ ఏం శారీస్ సార్?
ఇవన్నీ 40 గ్రామ్ సిల్క్స్ జార్జెట్స్ అండి. ఓన్లీ 40 గ్రామ్ బరువు వస్తుంది.
ఓకే.
దీనిలో ఏంటంటే శారీకి బార్డర్ ఇచ్చాడు మేడం. చాలా నైస్గా ఉంటుంది క్వాలిటీ. లేస్ బార్డర్ వచ్చాడు మేడం. శారీ మొత్తం ఇస్తాడు మేడం.
అవును, డిజైన్ కూడా బాగుంది.
ఇవన్నీ ఏంటి మేడం, అన్నీ మంచి క్వాలిటీ అండి. ఫ్రెష్ ఐటమ్ అన్నమాట.
ఓకే.
మన ఇచ్చే స్పెషల్ రేట్ మేడం, ఏ శారీస్ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం 450 రూపాయలు అండి కేవలం.
450 rupees only. Okay.
అయితే ఏంటంటే ఏమైనా సెట్ వైజ్గా తీసుకుంటే మనం 399కి ఇస్తాం మేడం.
ఓకే. సెట్ వైజ్గా సెట్ సెట్ తీసుకున్న వాళ్ళకి సింగిల్ శారీ 399.
క్వాలిటీ మాత్రం అసలు చెప్పాలని చాలా ఎదిరిపోతుంది. ఎందుకంటే 40 గ్రామ్ అసలు బరువు అనేది ఇవ్వరు మేడం.
అవును, లైట్ వెయిట్ ఉన్నాయండి బాగా.
లైట్ వెయిట్ ఉంటుంది బాగా.
ఇవి వచ్చేసి మనకి ఇలా ఉంటాయండి.
చూడండి లాస్ట్
క్యాట్లాగ్ చూడొచ్చు. ఓకే.
400.
నెక్స్ట్ ఏ శారీ సార్?
మంచి ఇక్కత్ సిల్క్ శారీస్ మేడం ఇవి.
ఓకే.
ఇచ్చి పళ్ళు వస్తుంది. తక్కువ రేట్లో ఎక్కువ లుకింగ్ కావాలంటే ఇలాంటి శారీస్ మిస్ చేయమాకండి.
లహరియా ప్యాటర్న్ వస్తుంది డిజైన్.
ధైర్య ప్యాటర్న్ వస్తుంది మేడం.
బ్లౌజ్ వచ్చేసి చిన్న బూటీస్ వస్తాయి.
టు బి ఫ్రాంక్గా చెప్పిన మేడం, 600 పై రేంజ్ ఐటమ్ అండి ఇవి.
ఓకే.
మనకి ఒక లిమిటెడ్గా మిక్స్ బేల్ వచ్చింది బ్లౌజ్ అండి. చీర చాలా పెద్దగా ఉంటుంది. అట్లాంటి మంచి క్వాలిటీలు అనేది మనకి స్పెషల్ రేట్లో తెప్పించాం మేడం.
ఎంత సార్?
399 అండి. 3 చీరలు తీసుకోవాలి మినిమం. సింగిల్ మాత్రం 450 మేడం.
ఓకే.
డిజైన్స్ ఇలా వేస్తాను చూడండి.
ఓన్లీ 399 అండి. మూడు చీరలు తీసుకుంటే సింగిల్ శారీ కాస్ట్ వచ్చి 399, సింగిల్ అయితే 450.
450 మేడం
ఓకే.
డిజైన్స్.
ఓకే.
దీనిలో అంటే వర్క్ కూడా వచ్చాడండి ఒక దానికైతే.
కలర్స్ డిజైన్స్ చూస్తున్నారండి, చాలా బాగున్నాయి.
చాలా ఉంటాయండి, చాలా డిజైన్స్ అండి. అమ్మాయి క్లీన్ చేసింది నిన్న, మళ్ళీ నిన్న పొద్దున వస్తే ఇంకోండి అన్ని కలర్స్ అండి.
నెక్స్ట్ ఏం శారీ సార్?
ప్లెయిన్ శారీ వచ్చి డిజైన్ మగ్గం బ్లౌజ్ అండి. ఎక్సలెంట్ కాన్సెప్ట్ అండి. మొత్తం మంచి హెవీ మగ్గం వర్క్ అండి.
ఓకే, ఇది హ్యాండ్ వర్క్ ఇది అలా వస్తుంది.
ఇట్లాంటి హెవీ శారీస్ అండి మన దగ్గర లిమిటెడ్ స్టాక్ వచ్చిందండి. సెకండ్ కలర్ అండి దీంట్లో.
ఓకే.
ఇది వచ్చి థర్డ్ కలర్ అండి. ఇది వచ్చి ఫోర్త్ కలర్ అండి. వీటిలో ఇంకో డిజైన్ వచ్చిందండి చూడండి, డిజైనర్ బ్లౌజ్. ఇవన్నీ సింగిల్ శారీ తీసుకునే వాళ్ళకి మన ఇచ్చే రేట్ అండి 450 అండి. సెట్ టు సెట్ అంటే ఒక 5 చీరలు 10 చీరలు తీసుకునే వాళ్ళకి మన ఇచ్చే స్పెషల్ రేట్ అండి కేవలం 399 రూపాయలు అండి కేవలం.
ఓకే, సెట్ టు సెట్ అంటే 5 చీరలు పైన తీసుకున్న వాళ్ళకి సింగిల్ శారీ 399 రూపాయలు.
ఎస్ మేడం, నేను జిమ్మిచ్చు కూడా ఇచ్చాడండి.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ సార్.
ఇవి ప్యాంట్ షర్ట్ బిట్స్ అండి. మేము మొత్తం ఇచ్చేది బిగ్ ఆఫర్ అండి. తాన్లు వస్తాయి ప్యాంట్లు, అంటే బిగ్ బిట్స్ రావండి, ఇదంతా తాన్లు వస్తాయి. వీటిలో రకరకాల కలర్స్ చాలా వస్తాయండి.
ఓకే.
మన ఏంటంటే మేడం ఇప్పుడు మనకి మ్యారేజ్ సీజన్ ఫుల్గా ఉన్నాయి, పెట్టుబడికి చాలా మంది అడుగుతున్నారు. బట్ ఏంటంటే మనం ప్రీమియం క్వాలిటీ ఇవ్వాలి కస్టమర్స్ కి, తక్కువ క్వాలిటీ ఇవ్వకూడదని మనం ఇప్పుడు ప్యాంటు షర్ట్ ఇది ఉంది. వీటిలో షర్ట్స్ రకరకాలు వస్తాయి, ఒక రకాలు రాదు చూడండి.
ఓకే.
బ్రాండెడ్ క్వాలిటీ, ఇదైతే కంపెనీ బ్రాండెడ్ అండి. అట్లా మన దగ్గర రకరకాల క్వాలిటీ అనేది ప్యాంట్ తాన్లు వచ్చి మనం ఇచ్చే స్పెషల్ రేట్ అండి.
ఓకే.
ఏ ప్యాంట్ షర్ట్ అయినా తీసుకోండి జత తాన్ నుంచి కేవలం అంటే కేవలం 300 రూపాయలు అండి.
ఓన్లీ 300.
వీటిలో మేము 600 రూపాయలు జత అయినా రావచ్చు. ఒక 10 రకాలు మా పైన ఏంటంటే మేడం చాలా బిగ్ క్లియరెన్స్ ఇస్తున్నాం చూడండి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇప్పుడు ఈ షర్ట్ ఉందా మేడం, 2.5 షర్ట్ అండి.
హ్మ్. అవును.
ఎంఆర్పి ప్రైస్ చూడండి 570 రూపాయలు అండి.
హ్మ్. అవును.
అలాంటి బ్రాండెడ్ కూడా ఏమైనా రావచ్చు అండి.
హ్మ్.
అంటే ఒక్కసారి షర్ట్ చూపిస్తాం, ప్యాంట్ మ్యాచింగ్ దాని తగ్గట్టు ఇస్తాము.
ఓకే.
ఇవే రా దాని తగ్గట్టు ప్యాంట్ మ్యాచింగ్ ఇస్తాం. ఓన్లీ నేను ప్యాంట్ ఒక క్వాలిటీ కోసం మంచి క్వాలిటీ ప్యాంట్ షర్ట్లు అండి.
హ్మ్. చూపిస్తున్నారు. హ్మ్.
వీటిలో డిజైన్స్ అనేది ప్లెయిన్, చెక్స్, మీకు ఎట్లాంటి కావాలో అన్ని ఇస్తానండి.
హ్మ్. హ్మ్.
డిజైన్స్ ఏమైనా ఒకసారి
ప్యాంటు, షర్టు బిట్టు మొత్తం కలిపి 300 పడుతుంది.
300 రూపీస్ అండి కేవలం. అది కూడా బ్రాండెడ్ ఇస్తామండి, మంచి క్వాలిటీ, మీకు సెకండ్ రకం క్వాలిటీ.
ఓకే. హ్మ్.
వీటిలో కలర్ డిజైన్స్ అన్ని చాలా వస్తాయి అన్నమాట.
ఓకే.
సో మనకి ఏ ప్యాంట్ బిట్స్ అయినా మీరు మీ ఇష్ట ప్రకారం నాకు ఒక 50 జతలు ఇవ్వండి, 10 జతలు ఇవ్వండి, 20 జతలు ఎన్నైనా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం మేము.
హ్మ్.
ఇలా డిజైన్స్ అనేది చాలా వస్తాయి వీటిలో చూడండి.
ఓకే.
ఇవంటే మేము ఓన్లీ క్లియరెన్స్ సేల్ కోసం ఇస్తామండి. యాక్చువల్లీ ఇవన్నీ 600, 650 అలాంటి క్వాలిటీ చూడండి, ఎంత Branded quality.
హ్మ్. హ్మ్. Okay.
అట్లాంటి బ్రాండెడ్ క్వాలిటీ ఇలాంటి మన దగ్గర ఎంత క్వాంటిటీ మీకు 500 జత కావాలన్నా, 100 జతలు కావాలన్నా, 50 జతలు కావాలన్నా అంత క్వాంటిటీ ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాము.
ఓకే.
ప్యాంట్ మాత్రం తాను నుంచి ఇస్తాం, షర్ట్ మాత్రం బిట్స్ వస్తాయండి ఇట్లా. అట్లా కేవలం 300.
ప్యాంటు షర్ట్ కలిపి 300 రూపీస్.
కాకపోతే కంపెనీ బ్రాండ్ ఇస్తాం మీకు.
ఓకే.
అన్ని 400, 500 ఏమైనా రావచ్చు. మంచి బ్రాండ్ చూసి మేమే సెలెక్షన్ చేసి పంపిస్తాం. మాకు చెక్స్లో ఇవ్వండి, ప్లెయిన్లో ఇవ్వండి. వీడియో కాల్ వీటిలో ఏమి ఉండదండి.
ఓకే.
మీరు మా ఓన్గా వేయమంటే వేస్తామండి, లేకపోతే షాప్లో వెయిట్ చేయండి. 300 అంటే ఒక్క జత మాత్రం ఇవ్వండి. మినిమం షాప్లో వచ్చిన 3 జతలు, 5 జతల వాళ్ళకి ఎంట్రీ అండి.
ఓకే.
సింగిల్ జత మాత్రం మేము చూపెట్టమండి.
ఓకే.